ఎచ్చులు పడేవాడిని పన్నేయండి, మీరు పడవాకండి. ఓకే, అహాన్ని విరిగి విరగొట్టుకోండి, విరగొట్టుకోండి, తగ్గించుకోండి, నేల మట్టుకు తగ్గించుకోండి. నేను గొప్ప నేను గొప్ప అని మీసాలు తిప్పుతున్నావు, నువ్వే గొప్ప నాయనా తిప్పుకో అని వదిలే. మిడిసిపడేవాడిని పన్నేయండి. వాస్తవం నీకు తెలుసుగా. నీకు దేవుడిచ్చిన జీవితంలో నీకు చేతనైంది చెయ్యి, నువ్వు సాధించాలనుకుంది సాధించు, నీ కుటుంబానికి సమాజానికి చేయాలనుకున్న మేలు చెయ్యి. ఆయనకిష్టమైతే నీకు చెయ్యి అందిస్తాడు, ఆయనకిష్టమైతే ఉన్నత స్థితిలో ఆయన పెడతాడు. ఉన్నత స్థితికి వెళ్ళినా కూడా విర్రవీగవాకు. నీకు అధికారం వచ్చింది కదా, నువ్వు పై అధికారివిగా ఉన్నావు కదా అని కింది స్థాయి వ్యక్తులను తృణీకరించవాకు. మా పై అధికారి అయినా మాకంటే తగ్గించుకుంటాడు, మాకంటే తగ్గించుకుంటుంది. ఎప్పుడు అతిశయించినట్టు కానీ, గర్వించినట్టు కానీ, విర్రవీగినట్టు కానీ, ఎచ్చులు పడ్డట్టు కానీ లేదు అనే తగ్గింపును సాక్ష్యంగా పొందు. తగ్గింపును నిజంగా హృదయంలో కలిగి ఉండు. విరిగిపో. ఎక్కడ ఏ విషయానికి వచ్చినా విరిగిపో. నిన్ను మిగలాలనుకున్నాను మిగలని, నువ్వు తగ్గించుకొని వెళ్ళిపో. ఇది నా దేవుడు నాకు నేర్పింది. పెళ్ళికి పోయినా, పెటాకులకు పోయినా, ఏ కార్యక్రమానికి పోయినా, సభకు పోయినా నా దేవుడు నేర్పింది తెలుసా? చివర్లో కూర్చోరా అని. చివర్లో కూర్చోరా. నాకు అదే ఇష్టం. పోయి ఆ ధరనే కూర్చుంటా. నేను అక్కడికి ఎక్కి అక్కడ కనపడాలంటే నా తండ్రి చూసుకుంటాడు, పోయి కూర్చుంటా. నేను కోరుకున్నా పైన ఎక్కాలని. ఆయన ఎవరో ఒకళ్ళకి సమాచారం అందిస్తాడు, వాళ్ళే పిలుస్తారు. గౌరవంగా పోయి అక్కడ నిలబడి రెండు మాటలు మాట్లాడి ఒక పాట పక్కకు వచ్చేస్తాడు. అంతవరకే. ఎక్కడికి పోయిన అగ్రస్థానమును కోరుకోను, గుర్తింపును ఆశించను, నాకు అవసరం లేదు. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? అలాగే పరిచర్యలో కూడా ఎవరి మీదో పోటీ పడి నేను ఏదో చేయాలని చేయలే. ఆత్మల రక్షణ గురిగా పెట్టుకొని యేసయ్య నామ మహిమ, ఆత్మీయుల క్షేమం, ఆత్మల రక్షణ, ఈ మూడే గురిగా పెట్టుకొని ప్రయాసపడ్డా, పడతన్నా ఇప్పటికీ. దేవుడు చేయాల్సిన పని దేవుడు చేశాడు. పరిచయం చేయాలనుకున్న వాళ్ళకి పరిచయం చేశాడు. అదంతా ఆయన చూసుకున్న పని. నేను అలా ఎక్స్పోజ్ అవ్వాలని ఎప్పుడు ఏది చేయడానికి ఇష్టపడాలా. పాటలు అంటారా, తలాంతి ఇచ్చాడు కాబట్టి క్యాసెట్ చేశాను, పది మంది విన్నారు, ఆత్మీయ మేలు పొందారు, వాళ్ళు సంతోషం, నాకు సంతోషం. తద్వారా నేను ఎక్స్పోజ్ అవుదామని చేయలే. నాకు ఇచ్చిన తలాంతు పది మందికి ఉపయోగపడితే చాలనుకొని చేశాను.
క్యాసెట్ తీసుకెళ్ళి క్యాసెట్ షాపుల దగ్గర తీసుకెళ్ళి shalem raju గారు పాటలు అంటే అంటే ఎవడు shalem raju అన్నారు. మా అన్నయ్య వచ్చాడు, ఎవరు తీసుకోవట్లేదు అబ్బాయి అని క్యాసెట్ ఫస్ట్ సారి చేసినప్పుడు. లేకపోతే ఇంకొక గుర్తింపబడ్డ వ్యక్తులు ఎవరన్నా పాడారా? కనీసం మ్యూజిక్ డైరెక్టర్ అన్నా గుర్తింపబడ్డోడు చేశాడా? ఎవరు లేకుండా ఎవరయ్యా shalem raju? ఓకే, ఏం పర్వాలేదు, ఆడ పెట్టేసే అన్న. దేవుడు కార్యం చేయటం మొదలు పెట్టాడు. ఫోన్లు చేసి వాళ్ళే క్యాసెట్లు తెప్పించుకొని అమ్మటం మొదలు పెట్టారు. నేనేం ఫీల్ అవ్వాలా, ఎవడు తీసుకోలేదని ఫీల్ అవ్వాలా. చివరికి దేవుడు కార్యం చేసిన తర్వాత ఈరోజు చూస్తే అది కోట్ల మంది ప్రజలు ఆ పాటలు విని దేవుని మహిమపరుచుకుంటా ఉన్నారు. కోట్ల మంది విన్నారు, కోట్ల మంది విన్నారని ఎచ్చులు లేదు, వినలేదని కృంగిపోయింది లేదు. నాకు నువ్వు ఇచ్చింది ప్రజల ముందు ఉంచా, దాన్ని ఎవరు సొమ్ము చేసుకుంటారో వాళ్ళు ధన్యులు, నీకే స్తోత్రం అని వదిలేశా. అయ్యా టైం వేస్ట్ అనుకోవద్దయ్యా, ఇబ్బంది పడద్దయ్యా, మీకు ఉపయోగపడిద్దని చెప్తున్నాను అయ్యా, జీవితకాలానికి ఉపయోగపడిద్ది. అలాగే నేను దేనికి హానికి పోలేదు కాబట్టి రిలాక్స్గా ఉన్నా. దేవుడు కృప చూపాడు, పది మంది ప్రజలకు తెలిసేటట్టు చేశాడు, ఆయన ఉప్పొంగల. నా హద్దులు ఎంతవరకు అంతవరకు ఇప్పటికీ నేను అంతే ప్రయాణం చేస్తాను, ఇక ముందు అంతే చేస్తాను. మూడు సంగతులు చెప్తున్నా. ఈ భూమి మీద మనం ఏ హడావడి పొందినా అది భ్రమే. అందుకే నేను ఎచ్చులు పడలా. విర్రవీగాను అనుకో, అది స్థిరం కాదుగా, స్థిరం కాదుగా, ఉండనుగా. ఎందుకు మరి? కాబట్టి ఘనతని నేను గొప్పగా తీసుకోలేదు, అవమానాన్ని గొప్పగా తీసుకోలే. ఆ రెండింటిని పక్కన పెట్టినందున రిలాక్స్గా ఉన్నా. మూడు చెప్పా, అహానికి పోవద్దు, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. మూడు, అందరికీ ఈ ఈ స్టార్టింగ్లో ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఆ చివర ఉన్న వ్యక్తి వరకు చెప్తున్నా, లైఫ్ లాంగ్ ఉపయోగపడే సూత్రాలు. నంబర్ వన్, అహానికి పోవద్దు. నంబర్ టూ, ఏ బంధము స్థిరమని భ్రమ పెట్టుకోవద్దు, ఏ బంధము శాశ్వతమని మురిసిపోవద్దు. అన్నీ నీ చుట్టే ఉంటాయి కానీ ఏది నీ సొంతం కాదు. ఎవరి పాత్ర ముగిసినప్పుడు వాళ్ళు సర్దుకుంటారు, నీ పాత్ర ముగిస్తే నువ్వే సర్దుకోవాలి. ఆనాడు నీతో ఎవరు రారు.
ఇది నువ్వు గ్రహింపు కలిగి ఉండు. రెండు, మొట్టమొదటిది ఎవరితో అహానికి వెళ్ళొద్దు. రెండవది, అది నీ కన్న బిడ్డలతోనైనా, కట్టుకున్న వారితోనైనా, నిన్ను కన్న వారితోనైనా, ఎవరితోనైనా మితముగా ఉండు, కానీ అమితంగా అనుబంధానికి అతుక్కుపోవద్దు, దెబ్బతింటావు. పిల్లలు పిల్లలు అంటావు, వాళ్ళు నిన్ను తృణీకరిస్తే సస్తావు. ఇల్లు అంటావు, అయిపోయిన నాడు సస్తావు. పరువు ప్రతిష్ట అంటావు, ఎక్కడో చోట అవమానం ఎదురైన నాడు సస్తావు. నాకు ఇలా అయింది, ఇలా అనుకోలేదు, ఇలా అయింది, పిల్లలు నన్ను ఎట్ట చేశారు, లేకపోతే అలా ఆస్తి పోయింది, లేకపోతే ఇలా అవమానం ఎదురైంది, ఇంకెందుకు బతకాలి నేనని ఇప్పటికి అలాంటి తలంపులతో కొంతమంది ట్రై చేసి కూడా వచ్చాడు కూర్చున్నారు. అనవసరంగా దేవుడు బలికిచ్చాడు ఏ మాటలో. కాబట్టి ఇంక వదులు, వదిలేసి. నీ పిల్లలు నిన్ను చూడట్లేదు అనుకుంటాను అని ఎవరన్నా అన్నారనుకో, ముందే తెలుసుగా నాకు అను. వాళ్ళు చూడట్లేదని నేనేం ఫీల్ అవ్వను, ఎందుకంటే చూడరని నాకు తెలుసు. నేను ఫస్ట్ నుంచి అలా ఫిక్స్ అయ్యి వచ్చాను. ఆహా, ఏం బాధ లేదా? ఎందుకు బాధ? ఎందుకు బాధ? పిల్లల్ని కన్నాను, వాళ్ళకి రెక్కలు వచ్చిన దాకా పెంచడం దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత, నెరవేర్చాను. రెక్కలు వచ్చినాయి, పక్షులు ఎగిరిపోయినాయి. ఇక నన్ను చూసేదేంది? నాకు ఈ బంధాలను బాధ్యతను ఇచ్చిన వాడు నా దేవుడు, ఆయన ఒక్కడున్నాడు, నాకు చాలు. బంధు బాంధవ్యాల బాధ వలదు. అన్నీ ఈ మూడు ఆ మూడు చరణాల్లో పెట్టుకున్నా. మూడు చరణాల్లో పెట్టుకున్నా. బరువు బాధ్యతలన్న భయము వలదు, నీ మధుర బంధమే నాకు చాలు, చాలు. నీ మధుర బంధమే నాకు చాలు, నీవిచ్చు భాగ్యమే నాకు మేలు, నీవిచ్చు భాగ్యమే నాకు మేలు, నువ్వు హెచ్చు కార్యమే నాకు చాలు. నేను హెచ్చటం కాదు నా తండ్రి, నువ్వు హెచ్చు కార్యమే నాకు చాలు, నువ్వు మెచ్చు కార్యమే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఇల్లు ఉంది, అప్పులున్నాయి, ఏం చేయమంటావన్నా అంటారు. నేను చెప్పేది ఏం తెలుసా? అమ్మే.
అమ్మేవా? ఆ ఇల్లు అమ్మితే పరువు పరువా నీ బొంద? అమ్మే, అడిగేవాడిని లేకుండా చేసుకో. అద్దె ఇంటో ఉండు. ఈ ప్రపంచమే మనకు ఒక అద్దె ఇల్లు. సొంత ఇల్లు ఎవరికుందా? సొంత ఇల్లు ఎవరికుంది? సొంత ఇల్లు ఉంటే ఇంట్లో శాశ్వత కాలం ఉండేది. మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? నడుములు లాగుతున్నాయా? లేదన్నా ఇంపార్టెంట్ చెప్పానంటే చెబుతా. చెప్పమంటా? మరి టైం చాలా అయిపోయిద్దేమో. చెప్పలే, టెన్షన్ పడవాకండి. దేవునికి స్తోత్రం. సొంత ఇంటోడికి సొంత ఇల్లు శాశ్వతమా? లేదు. అప్పులుండే మనశ్శాంతి లేదు, తీసేవా? ఇంకెక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఏనేం చేయి, అద్దెంటికి చేరు, అడిగేవాడు ఉండడు, కష్టపడు, తెచ్చుకో, తిను, ప్రశాంతంగా నిద్రపో, నెలకు అద్దె కట్టుకోపో. నీ ఇల్లు కొన్నోడికి ఏం మిగిలిద్ది? అద్దె తప్ప ఏం మిగలదు. దేవునికి స్తోత్రం. సొంత ఇల్లు అన్న బిల్డప్ తప్పితే, కొంచెం అద్దె సేవ అవటం తప్పితే ఏం మిగలదు. కాబట్టి నువ్వు అద్దె కట్టుకుంటున్నావు, అంతే తేడా. కానీ అడిగేవాడు లేడు, ప్రశాంతంగా ఉండు. పొలం ఉంది, అప్పులు ఉన్నాయి, తీసే. ఎందుకు పద్దాకల దాన్ని ఆడబెట్టుకొని పొలం పోతే పరువు పోతే మరి చివరికి ఏం చేస్తావు? ఆ పొలంలో మందు తాగేస్తావా? అది ఇంకా దారుణమైన అవమానం కదా. అంతకంటే దరిద్ర పేరు ఇంకోటి ఉందా? దానికంటే ఇది బెటర్ కదా. తీసే. దేని మీద ఎక్కువ సెంటిమెంట్ పెట్టుకోవద్దు. కొంతమంది బైక్ మీద కూడా సెంటిమెంటే, బైక్తో కూడా మాట్లాడుకుంటారు. అతి చేయొద్దు. ఈ లోకం నీ శరీరమే నీకు స్థిరంగా అన్నప్పుడు ఏ స్థిరమా? కాబట్టి దేని మీద అధికమైన వ్యామోహం పెంచుకోవద్దని చెప్తున్నాను నేను. మోసపోతావు, దెబ్బతింటావు, గాయపడతావు, చేదు మింగాల్సి వచ్చింది. అందుకే మెంటల్గా ప్రిపేర్ అయిపో. పిల్లల్ని పెంచుతున్నావా? పెంచు, నీ బాధ్యత అంతవరకే. వాళ్ళ నుంచి నువ్వేం ఆశించొద్దు. నేను చెప్తున్నాను, నీ శరీరాన్ని నా శరీరాన్ని చూసి కూడా మిడిసిపడకూడదు. ఎందుకంటే ఇది మూలబడింది అనుకో, అప్పుడు ఉంటుంది సినిమా. కాబట్టి దేని మీద నువ్వు వ్యామోహం పెట్టుకోవద్దు, దేని మీద నువ్వు ఆశలు కోరికలు పెంచుకోవద్దు. ఇది రెండవది. మొట్టమొదటిది ఏంటి? అహానికి పోవద్దు, పోటీకి పోవద్దు, హెచ్చులకు పోవద్దు. ఒకటి. రెండోది. మూడోది ఏదో చెప్పినట్టున్నానే, అది ఫస్ట్ చెప్పాలే, ఆనుకోవటం ఫస్ట్ చెప్పా. మూడోది ఒకటి చెప్పా, దేవుడు నీకు ఇచ్చిన దాంతో ముందుకు సాగు. నీకు వచ్చిందని ఎచ్చులు పడొద్దు, లేదని కృంగిపోవద్దు. వచ్చిందని పైకి చూడొద్దు. నీ ఆరంభం ఎక్కడ స్టార్ట్ అయిందో అది ఎప్పుడు గుర్తుపెట్టుకో. అర్థమైందా? ఇప్పుడేదో వచ్చింది, అది ఎంతవరకు ఉంటుందో గ్యారంటీ లేదు. కాబట్టి దాన్ని బట్టి వెర్రవేగొద్దు. ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నావో అన్నీ వచ్చిన నాడు కూడా ఆ దీన మనసు అలానే కలిగి ఉండు. విరిగిన అనుభవాన్ని ఎప్పుడు సాధన చేయి. విరిగిపో. భర్తతో భార్య గొడవ ఎక్కడొచ్చింది? అహంకారం కాడే వచ్చింది. అహానికి పోయినప్పుడు కొట్లాట. భార్యకి భర్తతో గొడవ, భర్తకి భార్యతో గొడవ అహంకారం దగ్గరే. పిల్లలు అహానికి పోయే, అందరు గొడవంతా అహానికి కారణం, అహమే కారణం. ఆయన కాస్త ఎగిరాడు అనుకో, తగ్గించుకో. చిల్లులు ఏమైనా పడ్డాయా? ఎట్లా అంటాడు అంత మాటలు ఎట్లా అంటాడు అన్నోడు నోరే పోయిద్ది. దేవుడు చూస్తున్నాడుగా. నువ్వేమో ఎగబడతావు, నువ్వు ఆయన నాలుగు బాదుతాడు, నలుగురు వచ్చి పక్కింటి వాళ్ళు వచ్చి ఏంది ఏంది అని అడ్డం తీస్తారు. ఆ నాలుగేళ్ళు నలభై ఏళ్ళకి చెప్తారు. అది నాలుగు రోజులు మ్యాటర్ అయిద్ది, ఊరు మొత్తం బాకిద్ది. ఈ చండాలం అవసరమా? పురుషుడు అహానికి పోయి విర్రవీగాడు, నువ్వు తగ్గించుకో, నువ్వు విరిగిపో. లేదు భార్య నాలుగు కేకలేసింది, నువ్వు అహానికి పోయి ఏంది ఎగస్ట్రాల మాట అని అనొద్దు. అట్లా మాట్లాడొద్దు, పద్ధతి కాదు, నువ్వే దెబ్బతింటావు, దేవుడి ముందు ఉన్నాం మనం, కొంచెం తగ్గించుకో, చూసుకో అని నువ్వు సైలెంట్ అయిపో. గొడవ ఉండదు. కానీ గొడవలన్నీ అహాలకి అహానికి అహాన్ని బట్టే జరుగుతున్నాయి. కాబట్టి ఇవి మీకు లైఫ్కి ఉపయోగపడతాయి, జీవితానికి. వాస్తవాన్ని వాస్తవిక కోణంలో చూసి మీరు బ్రతుకుతారనే ఆశతో రెండు విషయాలు మీకు చెప్పా. విశ్రాంతి మీరు కలిగి ఉండటానికి మొట్టమొదటి విషయం, ఆయన మీద ఆనుకోండి, ఆవేదన పడకండి, విశ్వాసం ఉంచండి. నా దేవుడు నీకు సిద్ధపరిచినవి ఏవైతే సిద్ధపరిచాడో ఎన్ని మలుపులు తిరిగైనా సరే నీ చేతికి వస్తాయి అవి. ఏం బెంగ పెట్టుకోవద్దు. వాడు పొందాడు నేను పొందలేదు అనుకోవద్దు. నా తండ్రి నీకు దాచిపెడతాడు, తండ్రి నీకు దాచిపెడతాడు, నీకు దాచిపెడతాడు, దాచిపెడతాడు. ఖచ్చితంగా నువ్వు అందుకుంటావు, నువ్వు పొందుతావు. నమ్మకం ఉంచు, ధైర్యంగా ఉండు. రెండోది అహానికి, రెండోది ఏంటంటే విరిగిపోయిన అనుభవంలోకి వెళ్ళండి. ఫైనల్గా మీరు గతంలో విన్నదే అయినా ఒకసారి చెప్తా. రాజ్యాలను గెలిచిన రాజు మన ఇండియాకి వస్తున్నాడంట.
ఇండియాకి వస్తున్నాడంట. మీరు వెళ్తురు కానీ నేను ప్రార్థన చేస్తా, మళ్ళీ పోతే మళ్ళీ మనం వారానికి కలుసుకున్నారు, అందుకని చెబుతున్నాను. ఇండియాకి వస్తుంటే ఇండియాకి వచ్చేటప్పుడు గురువు చెప్పాడంట, ఇండియాకి వెళ్తున్నావు జాగ్రత్త నువ్వు అని. ఏమంటే మంచి పనోళ్ళు ఉంటారు అక్కడ, జాగ్రత్త అని. సరే వస్తా ఉంటే అరణ్యంలో గుండా వస్తుంటే ఒక పక్కన సర్వసంగ పరిత్యాగి ఒకడు తపస్సులో ఉన్నాడంట. ఈ రాజు మంది మార్బలంతో వస్తుంటే చూశాడు కళ్ళు తెరిచి. సహజంగా రాజు అంత ఆర్భాటంగా వస్తున్నప్పుడు లెగుస్తారు రెస్పెక్ట్గా. లేవలా, కూర్చున్నాడు. చూశాడు రాజు, నెగాదేగా చూశాడు, ఏడిచాలేపో అని కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ రాజుకు మండిపోయింది, ఎక్కడెక్కడోళ్ళు నా పేరు చెబితేనే హడలిపోతారు, నన్ను చూస్తేనే గడగడలాడతారు, ఇంత మంది మార్బలంతో వస్తున్నాను నేను, శ్రీడి నన్ను లెక్క చేయలేదు, ఒంటి మీద సరైన బట్టలు కూడా లేవు, గడ్డం పెంచుకున్నాడు, నన్ను లెక్క చేయలేదు ఏందని అహానికి పోయాడు, దిగాడు. ఓయి నేనెవరో తెలియదా నీకు అన్నాడు. తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదన్నాడు ఆయన. నేనెవరినో తెలుసా? భూమి మీద చాలా భాగం గెలిచిన రాజుని, భూమి మీద చాలా భాగం నా భూమే అన్నాడు. కళ్ళు తెరవట్లేదు, కళ్ళు మూసే, అంతెందుకు ఆరు అడుగులు చాలుగా అన్నాడు. నేనెవరో తెలియదా అంటే తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదన్నాడు. ఎవడో అయితే నాకెందుకు? ఒకటి. రెండోది, భూమిలో చాలా భాగం నాదంటే ఆరు అడుగులు చాలుగా ఏం చేసుకుంటావురా మొత్తం అని. రెండు. మూడోది, నేను ఎంత భూభాగాన్ని గెలిచి వచ్చానో తెలుసా? నేను గెలిచిన వాడిని అన్నాడు. అన్నాడు ఈయన. ఎందుకు నవ్వావు అన్నాడు. అన్నీ గెలిచావు, నిన్ను నువ్వు గెలవలేదుగా అన్నాడు. అదేమిటి అంటే నీలో ఉన్న కోపాన్ని తామసాన్ని తట్టుకోలేనటువంటి బలహీనుడు నువ్వు, నువ్వు గెలిచినట్టు ఎట్లయితే బా అన్నాడంట. ప్రతి మాటకు దెబ్బ కొడుతున్నాడు. నీకు అర్థమైందో లేదో మరి, నీలో ఉన్న టెంప్టేషన్నే కంట్రోల్ చేసుకోలేని వెధవే నువ్వు, పెద్ద ఏం గెలిచావురా నువ్వు, నువ్వు మనుషుల్ని గెలిచావు, నిన్ను నువ్వు గెలవలేదురా దద్దమ్మ అని చెప్పగలే చెప్పాడు అనమాట. అయిపోయింది మూడు. చివరికి మనోడికి మైండ్ సరి చేయబడింది. మహానుభావ నీవెవరివి అన్నాడు. నేనెవరినైతే నీకెందుకు లేను, వచ్చిన పని ఏదో చూసుకో అన్నాడు. అలా కాదు, నన్ను తమరి శిష్యునిగా భావించండి, ఇంత ప్రసన్నవదనంతో ఇంత ప్రశాంతంగా ఉన్నారు, ఇంత సాధించి కూడా నేను నెమ్మది లేకుండా ఉన్నాను, నాకు ప్రశాంతత కలగాలంటే ఒక మార్గాన్ని బోధించండి అన్నా. అప్పుడు కళ్ళు తెరిచి నేను చెప్పింది చేస్తావా అన్నాడు. చిత్తం, మీరు ఏది చెబితే అది చేస్తాను. అటు చూశాడు, పెద్ద రాయి ఉంది, బండరాయి, దాన్ని ఎత్తుతావా అన్నాడు. ఎత్తుతాను. పో లేపు దాన్ని అన్నాడు. ఆ బరువైన రాయి లేపాడు. నేను చెప్పిన దాకా దించొద్దు అన్నాడు. నేను చెప్పిన దాకా పడేయొద్దు నువ్వు దాన్ని, అలానే పట్టుకొని ఉండను. ఫస్ట్ నిలబడి అట్లా పట్టుకున్నాడు, చివరికి వంగిపోయాడు, ఇంకొంచెం వంగిపోయాడు, ఇంకొంచెం వంగిపోయాడు. ఎట్లుంది అంటున్నాడు మధ్య మధ్యలో కళ్ళు తెరిచి, చాలా బరువుగా ఉంది అంటున్నాడు. మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ కళ్ళు ఎట్లుంది అంటున్నాడు, గోడలు లాగుతున్నాయి అంటున్నాడు. ఎట్లుందంటే కాళ్ళు కూడా లాగుతున్నాయి అంటున్నాడు. చివరికి ఎట్లుందంటే బాడీ అంతా వణుకుతుంది అన్నాడు. సరే ఇప్పుడు పడే అన్నాడు. పడేశాడు. ఇప్పుడు ఎలా ఉందన్నాడు. ప్రశాంతంగా ఉందన్నాడు. నేను ఆ పనే చేశాను రా అన్నాడు. ఒక ఫ్యామిలీనే మోయలేక ఈ గతి పట్టా నేను, నువ్వు రాజ్యాలన్నీ నెత్తిన పెట్టుకొని మోస్తున్నావు, సస్తావురా వదిలే అన్నాడు. ఎక్కడెక్కడే నీ నెత్తిన పెట్టుకొని మోస్తున్నావురా, వదిలే వదిలే, వాటిని దేవుడికి అప్పచెప్పే, వదిలే, ప్రశాంతంగా ఉండన్నాడు. ఇప్పుడు మీకేమర్థమైంది? తట్టెడు బరువులతో వచ్చారు ఇక్కడికి, ఇప్పుడు లేండి, వదిలేసి లేండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎట్టుంది మీకు? హాయిగా ఉందా? నేనంటున్నాను, మునీశ్వరుడేమో నేల మీద వదిలేయమన్నాడు, నేను కూడా ఒక యోగిలాగానే చెబుతున్నాను, నీ బరువు ఆయన మీద వేయుడే. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఒకటి, తగిన సమయమందు దేవుడు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి. ఈ రెండు వచనాలే నేను చెప్పింది ఇప్పుడు దాకా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలుగెత్తి ఒక్కసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ చెప్పండి, దేంతోనైనా ఎవరితోనైనా ఎక్కువ లింకులు ఏర్పాటు చేసుకుంటారా? ఆ మన లింక్ అంతా ఎవరితో ఉండాలి? మిగిలిన లింకులన్నీ పెంచేసుకోవాలి. ఏసైతోనే మనం మనసు పెంచేసుకోవాలి, ఇంకెవరి మీద మనసు పెంచుకోవద్దు. ఎంతవరకు అంతవరకు. పిల్లలు పుట్టారా, బాధ్యత నెరవేర్చు, వాళ్ళకి అన్యాయం చేయవాకు. భార్యను కలిగి ఉన్నావా, బాధ్యత నెరవేర్చు, అన్యాయం చేయవాకు. భర్తను కలిగి ఉన్నావా, బాధ్యత నెరవేర్చు, అన్యాయం చేయవాకు. ప్రేమను చూపు. కానీ దేనితో కూడా ఎక్కువ పెనేసుకోవద్దు. ఏది నిజము శాశ్వతం సొంతమని భ్రమ పెంచుకోవద్దు, మోసపోతావు, దెబ్బతింటావు.
ఇతరులతో అహానికి పోవద్దు. ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇచ్చాడు దేవుడు, ఎవరికి ఇచ్చే గౌరవాన్ని వాళ్ళకి ఇచ్చాడు దేవుడు. మందారం విలువ మందారానికి ఉంది, మల్లెపువ్వు విలువ మల్లెకు ఉంది. మందారం ఎంత ఉంటుంది, దాని అందం దాంది, కానీ మల్లె ఇంతే ఉంటుంది, దాని పరిమళం మందారానికి ఉండదు. అలాగా నీ పక్కనోడు వాడు గొప్పోడైతే ఒకదానిలో వాడు గొప్పోడు కావచ్చు, కానీ నీకు ఇచ్చిన గొప్ప నీకుంది దేవుడు. ఎవరికి ఇచ్చిన విలువ వాళ్ళకుంది, ఎవరికి ఇచ్చిన స్థాయి వాళ్ళకుంది, ఎవరికి ఇచ్చిన ఆధిక్యత వాళ్ళకుంది. ఇవ్వకపోయినా పర్వాలా, don't worry. ఎప్పుడైతే అహానికి వెళ్తామో, పోటీకి వెళ్తామో, పంతానికి వెళ్తామో, గర్వానికి వెళ్తామో, అప్పుడు స్టార్ట్ అయితే దరిద్రం అంతా. విరిగిపో, విశ్రాంతి ప్రవేశించింది. విరిగిపో, విశ్రాంతి ప్రవేశించింది. అలా విరగటం సాధన చేసిన వాళ్ళే విశ్రాంతిలో బతుకుతారు. విరగనటువంటి వాళ్ళు వేదంలో బతుకుతారు. కృప మనందరికీ తోడై ఉండునుగాక. చెవులు గలవాడు దేవుడిచ్చిన ఈ వాక్కు గైకొనుగాక. రైట్, కళ్ళు మూసి తలలు వంచండి. ఈ ఒక్కరోజు టైం చూడకండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపే దేవా, ఈవేళ నాయన విశ్రాంతి వెతుకుతున్న మానవుడికి రెండు రూపాలలో విశ్రాంతి పొందడానికి మార్గం చూపించావు, నీకు స్తోత్ర. ఒకటి నీ మీద ఆనుకునుట ద్వారా, రెండు విరిగిపోవుట ద్వారా. జీవితానికి ఉపయోగపడే విలువైన సంగతులు మాకు బోధించినందుకు వందనాలు. ఎవరితో కూడా అత్యధికమైన ప్రేమలు అనుబంధాలు ఏర్పరచుకోవద్దు. దేవునితోనే ఎక్కువ అనుబంధము, దేవునితోనే ఎక్కువ ప్రేమ బంధం. దేవుని మీద ఆనుకోనటం, దేవుణ్ణి ప్రేమించటం, వయోపరిమితి లేకుండా బాల్య దినముల నుండే నీకు కనెక్ట్ అయ్యేటువంటి హృదయం మాకు దయచేయి. కనీసం ఇప్పటి నుంచన్నా మా హృదయాలు నీతో పెనవేసుకునేటట్టు ఆకర్షించు. మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. శాశ్వతమైన అనుబంధం, అక్షయమైన అనుబంధం నీతోనే ప్రభు. నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ మా బిడ్డలందరినీ కూడా చైతన్యపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ, అహానికి పోయి పంతానికి పోయి కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే పిల్లల ప్రేమ దక్కలేదు, భర్త ప్రేమ దక్కలేదు, భార్య ప్రేమ దక్కలేదు, నన్ను మోసగించారు, నేను వంచన గురయ్యానని కొంతమంది చచ్చిపోతే, పరువు పోయింది, ఇల్లు పోయింది, ఆస్తి పోయింది, ప్రతిష్ట పోయిందని కొంతమంది చచ్చిపోతే, ఇలా ఎంతోమంది ఎన్నో కారణాలను బట్టి ప్రాణాలు తీసుకుంటున్నారు. నిన్నెరిగిన పిల్లలు ఎవరు ఆ గతి పట్టకూడదు. ఎవరున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా నా దేవుడు ఒక్కడున్నాడు, నా యేసయ్య చాలు నాకు, నా యేసు చాలు.
అందరూ వదిలిన ఆయన వదలడు. నాకు చేయాల్సిన న్యాయం నా యేసయ్య చేస్తాడని.
నా యేసయ్య చేత.
దేవా, నిన్ను పెనవేసుకునే హృదయం మాకందరికీ దయచేయమని, నీ మీద ఆనుకునే హృదయం మా అందరికీ దయచేయమని యేసునామములో ఇక్కడున్న బిడ్డలు ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, శోధనలో, కష్టాల్లో, కన్నీళ్లలో, రోగాలలో, అప్పుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోయి ఉన్నారో, చితికిపోయి ఉన్నారో, యేసునామములో వారికి విడుదల, గొప్ప సమాధానం, గొప్ప ఆదరణ దయచేయి.
దేవా, నిన్ను పెనవేసుకునే హృదయం మాకందరికీ దయ. వారికి విడుదల, గొప్ప సమాధానం, గొప్ప.
ఎవరెవరు బరువులు మోస్తున్నారో ఆ బరువులు నీ ముందు దించుకుందురుగాక. ఎవరు చింతలు మోస్తున్నారో ఆ చింతలన్నీ నీ ముందు దించుకుందురుగాక.
ఎవరు చింతలు మోస్తున్నారో ఆ చింతలన్నీ నీ ముందు దించుకుందురు గాక.
ఓ నీతోనే పెనవేసుకుందురుగాక.
ఓ నీతోనే పెనవేసుకుందురు గాక.
ఓ నీ ద్వారానే జయముందుదురుగాక.
ఓ నీ ద్వారా జయముందుదురు గాక, విశ్రాంతి పొందుదురు గాక, నెమ్మది పొందుదురు గాక, పొందుదురు గాక, పొందుదురు గాక.
విశ్రాంతి పొందుదురుగాక. నెమ్మది పొందుదురుగాక. సంతోషాన్ని పొందుదురుగాక. స్వస్థత పొందుదురుగాక. యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం మాకు వచ్చుగాక.
రాజ్యం మాకు
నీ చిత్తం పరలోకము నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
యందును నెరవేరు. ఆహారం
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవైనావు తండ్రి.
నీవైనా
ప్రభుయేసు రక్తమునకు జయం. హల్లెలూయా.
హల్లెలూయా.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే నిత్యత్వంలో చేరుపర్యంతం మనల్ని నడిపించునుగాక.
తండ్రి అయిన దేవుని ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమకూడిన సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే నిత్యత్వంలో పర్యంతముగా నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చమని, వెళుచున్న మార్గంలో బిడ్డలకు తోడై ఉండు.
విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చండి. వెళుతున్న మార్గంలో బిడ్డలకు తోడై మళ్ళా ఆదివారానికి నీ బిడ్డలు కలుసుకుంటారు ఎక్కువ మంది.
మళ్ళా ఆదివారానికి నాయన నీ బిడ్డలు కలుసుకుంటారు ఎక్కువ మంది. నీ బిడ్డలు తిరిగి వచ్చేంత వరకు నీ కృపా కాపుదల్లో భద్రపరచు.
నీ కృపా కాపుదల్లో భద్రపరచు.
నీ బిడ్డలు ఈ ఆరు దినములు కూడా నీ కాపుదల్లో ఉండాలి, క్షేమంగా ఉండాలి, భద్రతలో ఉండాలి.
ఈ ఆరు దినములు కూడా నీ కాపుదల్లో ఉండాలి, క్షేమంగా ఉండాలి, భద్రతలో ఉండాలి.
గొప్ప కార్యాలు వారి జీవితంలో జరగాలి, సాక్ష్యాలతో వచ్చి నిన్ను మహిమపరచాలి.
కార్యాలు వారి జీవితంలో జరగాలి, సాక్ష్యాలతో వచ్చి నిన్ను మహిమపరచాలి.
కృంగిన వారిని లేవనెత్తాలి, బలహీనులకు బలాభివృద్ధి కలిగించాలి.
మిగిలిన వారిని లేవనెత్తాలి, బలహీనులకు బలాభివృద్ధి కలిగించాలి.
నీ బిడ్డల్ని ఇతరులను ఆదరించే వారిగా తయారు చేయమని యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
బిడ్డల్ని ఇతరులను ఆదరించే వారిగా తయారు చేయాలి. యేసు నామములో వేడుచున్నాం.
ప్రయాణాల్లో జాగ్రత్త. మీ పిల్లలు, సెల్లులు, డబ్బులు, పర్సులు, బ్యాగులు, మీ బైకులు, మీ వెహికల్స్ అన్నీ మీరే బాధ్యులు, చూసుకోండి. మీ అందరికి వందనాలు. కూటం ముగించబడింది. దేన్ని బట్టి కూడా కృంగిపోకండి, దేన్ని బట్టి కూడా అధైర్యపడకండి. వర్షాలు పడుతున్నాయి, మీరు నాటబోయేటువంటి విత్తనాలు మంచిగా మొలిచి ఫలించి మీకు పంట దక్కునుగాక. మంచి ఫలం యేసునామములో వచ్చునుగాక. అది మంచి పంటలు వేయండి, పొగాకు లాంటివి వద్దులే, చూసుకోండి. రైట్, పదండి, చాలా టైం అయింది, చలో.
నా కాలగతులన్నీ నీ వశమని నిలిచియున్నాను నీ చెంతనే.
నిలిచియున్నాను నీ చెంతనే.
ఆకలి కావట్లేదా? ఆకలి కావట్లేదా?
ఆకలి కావట్లేదా?
పొండి, తినిపోండి.
పొండి, తినుపోండి.
లైవ్లో ఉన్న వాళ్ళు, జూమ్లో ఉన్న వాళ్ళు అందరూ విన్నారు.
లైవ్లో ఉన్న వాళ్ళు, జూమ్లో ఉన్న వాళ్ళు అందరూ విన్నారు.
విన్న మాటలు హృదయంలోకి తీసుకోండి, ధైర్యం తెచ్చుకోండి.
విన్న మాటలు హృదయంలోకి తీసుకోండి, ధైర్యం తెచ్చుకోండి.